జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనందరము శ్రీమన్నారాయణీయంలో నారాయణ భట్టతిరి ఏ విధంగా ఆ భగవంతుని ప్రార్థన చేస్తున్నారో తెలుసుకుంటున్నాం. ప్రథమ స్కందంలో రెండవ దశకంలో ఉన్నాం మనం. ముందుగా ఆ భగవంతుని ప్రార్థన చేసుకుంటూ, అజం నిర్వికల్పం నిరాకారమేకం నిరానందమానందమద్వైతపూర్ణం పరం నిర్గుణం నిర్విశే నిరీహం పరబ్రహ్మరూపం గణేశం భజేమా. గురు ప్రార్థన కూడా చేసుకుందాం. స్థావర జంగమం వ్యాప్తం యత్కించిత్ సచరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. పార్వతీ పరమేశ్వరులకి ఆ సరస్వతీమాతకి ప్రార్థన చేసుకుంటూ నారాయణ భట్టతిరి ఏ విధంగా పరవశం అందుతున్నారో విందాం. అధరం మధురం వదనం మధురం, అధరం మధురం వదనం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, నయనం మధురం హసితం మధురం, నయనం మధురం హసితం మధురం, హృదయం మధురం గమనం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, అధరం మధురం వదనం మధురం. ఆయన మహదానంద పడిపోతూ ఉన్నారండి. మనం రాధాకృష్ణ చూస్తూ ఉంటే ఆ రాధాదేవి ఎంత తన్మయత్వంగా ఆ కృష్ణ భగవానుని చూస్తూ ఉంటారో చూడండి. తన్మయత్వానందంలో ఉండిపోతారు ఆవిడ. అంతకంటే సృష్టి దేదీప్యమానంగా ఆయన ముఖంలో వెలిగిపోతూ ఉంటుంది. ఆయన పెదవుల మీద ఉన్నటువంటి చిరుదరహాసం అసలు చెప్పనలవి కానంతగా ఉంటుంది. ఆ కళ్ళలో అమృతతుల్యమైనటువంటి ప్రేమ.
సమస్తాన్ని సర్వాన్ని విశ్వాన్ని మర్చిపోయి ఇంతకంటే ఇంకేమీ లేదనంత ఎంత దేదీప్యమానంగా ఆవిడ మనసులో వెలిగిపోతూ ఆ కాంతి మొక్కల్లోంచి బయటకు వస్తూ ఆ దివ్య స్వరూప ఆ దివ్యమంగళ విగ్రహాన్ని ఆ నవనీత చోరుణ్ణి చూస్తూ ఏ విధంగా ఆనందపడిపోతూ తన్మయత్వం చెందుతూ ఉందో అదేవిధంగా ఇక్కడ నారాయణ భట్టతిరి మహదానందపడిపోతున్నారండి. ఆ విధంగా ఆ తన్మయత్వం రావాలంటే గొప్ప అదృష్టం ఉండాలి. చూడగానే ఆయన అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనిపిస్తున్నారండి. యత్రైలోక్యమహీయసోపి మహితం సమ్మోహనం మోహనాత్ కాంతం కాంత నిధానతో అపి మధురం మాధుర్యధుర్యాదపి సౌందర్యోత్తరతోపి సుందరతనం తద్రూపమాశ్చర్యతోపి ఆశ్చర్యం భువనేన కస్య కుతుకం పుష్ణాతి విష్ణు విభో. హే మాధవ, నాయనా విష్ణు, హే ప్రభు, విశ్వాన్ని జగత్తంతా కూడా ఆవరించినటువంటి వాడా మహానుభావ, అసలు మాకేమనిపిస్తుంది తెలుసయ్యా? తద్రూపం, నీ రూపం చూస్తూ ఉంటే త్రైలోక్య మూడు లోకాల్లో కూడా యస్ మహీ యశో అపి మహితం, మహి యశో అపి మహితం, త్రైలోక్యాల్లో మహా గొప్పగా ప్రకాశించేటువంటి ఆ గొప్పదనాన్ని మించినటువంటి గొప్పతనం నీ ప్రకాశంలో నాకు కనిపిస్తోందయ్యా. సమ్మోహనం మోహనాత్, సమ్మోహనం ఏమిటి సమ్మోహనం? మోహనాత్, ఈ సృష్టిలో ఏదైతే మహాభయంకరంగా మహా అతి ఎక్కువగా మోహాన్ని కలిగించేది ఏదైనా ఉందంటే దానిని మించిన మోహాన్ని నీ చిద్రూపం నాకు కలిగిస్తుందయ్యా. కాంతం కాంత నిధానతో అపి, కాంతి నిధిట, కాంతుల రాశి, ఆ కాంతుల రాశి కూడా ఎలా ఉందో తెలుసా? ఈ సృష్టిలో ఈ ముల్లోకాలలో కూడా ఉన్న కాంతంతా కూడా నీ కాంతి ముందు ఎందుకు పనికిరాదు అనిపిస్తుందయ్యా. అంత ప్రకాశమానంగా దగద్దగాయమానంగా ఉందయ్యా నీ దివ్య తేజం. పోనీ మాధుర్యాన్ని చూస్తే మహామధురమయ్యా. మధురం మాధుర్య ధుర్యాదపి, మాధుర్య దుర్యాదపి, అతి మధురమైనటువంటి అతి మధురాతి మధురైనటువంటి పదార్థం ఏదైనా ఉందని చూస్తే అంతకంటే మించిన మధురంగా ఉందయ్యా నీ మధురాతి మధురైనటువంటి ఆ రూపం, ఆ చిరుదరహాసం, ఆ కళ్ళల్లోని ప్రేమ, దయ, అసలు ఇది అది నేను చెప్పలేకపోతున్నా. అంత మధురం మాధుర్య ధుర్యాపి, అతి మధురాతి మధురమైనటువంటి పదార్థాలన్నిటికంటే కూడా అతి మధురంగా ఉందయ్యా ఆ చిరుదరహాసం. అంతటితో అయిపోయాడా ఆయన? చూడండి, సౌందర్యోత్తరతో అపి సుందరతరం. అసలు ఈ ముల్లోకాలలో మొత్తం ఉన్న సౌందర్యానంతా కూడా ఒక చోట పోస్తే అది నీ సౌందర్యం దివిటీగా ఉందయ్యా. అంత గొప్ప సౌందర్యం. మొత్తం ముల్లోకాలలో ఉన్నటువంటి సౌందర్యాన్నంతా కూడా ఒక రాశిగా పోసి నీ సౌందర్యాన్ని అక్కడ పోస్తే అది ఎందుకు పనికిరానంత అందంగా ఉన్నావయ్యా నీవు. నీ సౌందర్యం ముందు అది ఎందుకు పనికిరాదు. ఎలా ఉందంటే సత్యభామాదేవి ఏడు వారాల నగులు వేసి తూస్తుంటే తులసి దళానికే నీవు లొంగిపోయావు. అయితే ఆ విధంగా సమస్త సౌందర్యాన్ని ఓ పక్కన పెడితే నీ చిరుదరహాసాన్ని ఇక్కడ పెడితే చాలు, ఆ చిరుదరహాసమే గొప్పగా భాషిస్తుంది ఆ సౌందర్యానికంటే, ఆ సౌందర్యానికంటే అంత గొప్పగా ఉందయ్యా. తద్రూపమాశ్చర్యతోపి, ఏం ఆశ్చర్యమయ్యా. తద్రూపం, నీ యొక్క రూపం ఆశ్చర్యాలకే ఆశ్చర్యదాయకంగా ఉంది. ఎలా అనుకుంటే అలా కనిపిస్తున్నావేంటయ్యా. ప్రేమ, దయ, దుష్టుల్ని శిక్షించేటప్పుడు భయంకర రూపంగా, శిష్టుల్ని రక్షించేటప్పుడు ప్రేమమైనటువంటి మూర్తిగా, భక్తులకు ఆనందంతో అభయహస్తాన్ని ఇచ్చేటువంటి నీవు కూడా భక్తుడు అయిపోయి వారందరి మనసుల్లో ఊగి తిష్టవేసి కూర్చున్నటువంటిగా అనేక రకాలుగా నీవు కనిపిస్తున్నావయ్యా. ఎంతటి ఆశ్చర్యకరము, ఆశ్చర్యాలకి ఆశ్చర్యకరంగా ఉన్నావు కదా. భువనే నా కస్య కుతుకం, భువనే ఈ లోకంలో, కుతుకం అంటే విపరీతమైన కోరిక, ఇది తీరదు, తీర్చుకోలేమో, లేదా ఇది తీర్చేసుకోవాలి అబ్బబ్బా అన్నటువంటి అంత తాపత్రయం, అలాంటి కోరిక. అట్టి అద్భుతమైన నీ రూపాన్ని చూస్తే కానీ ఆ కోరిక తీరదయ్యా. అంత ఆనంద రూపంతో నీవు ఉన్నావు. పుష్ణాతి విష్ణు విభో, ఇలాంటి కోరిక ఎవరికైనా కలుగుతుంది, నిన్ను చూడగానే కలిగిస్తుంది. నీ సుందరమైనటువంటి రూపాన్ని, దివ్యమంగళ విగ్రహాన్ని ఆయన పైనుంచి వర్ణన చేస్తూ వస్తున్నాడు. నిజంగా చక్కటి చిత్రకారులైతే ఈ పద్యాలన్నీ చక్కగా అక్కడ పెట్టుకుని చిత్రం గీస్తే మహామనోహరమైనటువంటి చిత్రం వస్తుందండి. ఎంత బాగా చెప్తున్నాడో చూడండి. నాయన, సర్వ సకల లోకాలందు వ్యాపించి ఉన్నటువంటి ఓ మహావిష్ణువు, నీ రూపము మూడు లోకాలకు మించినటువంటి రూపము, అద్వితీయమైనటువంటి రూపము, అతి మధురాతి మధురాలన్నిటికంటే కూడా అతి మధురమైనది నీ నామము. నీ సౌందర్యము సౌందర్యాలను మించినటువంటి సౌందర్యమైనటువంటిది నీ సౌందర్యము అంటూ ఆయన గానం చేస్తున్నాడు. యత్రైలోక్య మహీయసోపి మైతం సమ్మోహనం మోహనాత్ కాంతం కాంతి నిధానతోపి మధురం మాధుర్యధుర్యాదపి సౌందర్యోత్తరతోపి సుందరతరం తద్రూపమాశ్చర్యతోపి ఆశ్చర్యం భువనే న కస్య కుతుకం పుష్ణాతి విష్ణో విభో. అందుకే మొదలెడుతోనే అధరం మధురం వదనం మధురం హసితం మధురం మధురాధిపతే సకలం మధురం అంటూ మీకు పాడి వినిపించాను. అంతా మధురమే కదండి, మధురాతి మధురం అండి. ఆ గానలోని ఆ భగవానుణ్ణి ఆ విధంగా ఆయన మహదానందపడిపోతూ చూస్తున్నారండి. ఇంకా ఆయన ఏ విధంగా ఆనందపడుతున్నారో విందామా? నారాయణ భట్టతిరి ఈ శ్లోకంలో ఏ విధంగా ఆనందం పొందుతున్నారో, ఏం చెప్తున్నారో విందాం. చదువుతుంటేనే మీకు కొంత అర్థమైపోతుంది, వినండి. ఇక్కడ ఈ శ్లోకంలో ఆయన ఎవరి గురించి చెప్తున్నారో మనకు తెలుస్తుంది. తత్తాదృక్దురాత్మకం తవ వపు సంప్రాప్య సంపన్మయీ సా దేవి పరమౌత్సుకా చిరతరం నాస్తే స్వభక్తేష్యసి తేనాస్య బత కష్టం అచ్యుత విభో తద్రూపమానోజ్ఞకం ప్రేమస్థైర్యమయాత్ చాపలబల చాపల్యవార్తోదభూత్. సాదేవి మహాలక్ష్మి గురించి ఆయన మహదానందంగా ఆ దేవదేవుని ప్రార్థన చేస్తూ ఆ తల్లి గురించి ఏం చెప్తున్నారు వినండి. నాయనా అచ్యుత, నీవు చ్యుతిలేనటువంటి సౌందర్యం ఆనందము కలిగినటువంటి వాడివయ్యా. నీ ఆనంద రూపము ఇంత అంతాని కాదు, యుగ యుగాలు గడిచినా కూడా తరగనటువంటి ఆనందం, అంత అద్భుతమైనటువంటి అంత సౌందర్యము. ఆ మహాసౌందర్యాన్ని చూస్తూ తన్మయత్వము పొందని వారు ఎవరయ్యా? ఆ మహద్భాగ్యము దక్కిన వాళ్ళు ఎవరైనా నిన్ను వదిలి వెళ్ళిపోతారా అంటూ ఆయన అంటే తత్తాదృక్ ఇంత అద్భుతమైనటువంటి రూపాన్ని నేను ఇంతవరకు వర్ణించింది అబద్ధం కాదు. పైనుంచి నేను నిన్ను చూసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నాను, ఇందులో ఇసుమంతైనా కూడా దోషం లేదు. పైన నేను వర్ణించిన విధంగానే మధురాత్మకం, మధురాతి మధురమైనటువంటి తవ వపుః, నీ యొక్క శరీరము, నీ యొక్క మనస్సు, నీ యొక్క మనోజ్ఞత్వము మధురాతి మధురమైనటువంటిది. అలాంటి నీ యొక్క శరీరము సంప్రాప్య, నీ యొక్క మనసుని ఆశ్రయించి, అంటే నీ మనస్సులో నీ హృదయంలో స్థానాన్ని పొందినటువంటిది ఎవరు? సంపత్మయీ, సిరి, సిరిలక్ష్మి, శ్రీలక్ష్మి, సాదేవి, ఆ లక్ష్మీదేవి, ఆ శ్రీ సిరిలక్ష్మి నీ హృదయంలో స్థానాన్ని పొందినటువంటి ఆ మహాలక్ష్మి ఆవిడ ఏం చేస్తుందో తెలుసా? పరమోత్సుక, పరమోత్సుకో మహా ఉత్సాహంతో ఏం చేస్తుందో తెలుసా? స్వభక్తేషపి, తన భక్తుల వద్దకి పిలవగానే తన భక్తుల యొక్క కోరిక తీర్చడం కోసమని స్వభక్తేషపి పరుగు పరుగున వెళ్ళిపోతుందిట. చిర కానీ చిరతరం నాస్తే, కొంచెంసేపే ఉంటుందిట, ఎక్కువసేపు ఉండదుట. ఎందుకో తెలుసా? తేనాస్యాం, ఎవరైతే తనని ప్రేమతో పిలుస్తున్నారో, ప్రేమతో కొలుస్తున్నారో వారందరి వద్దకి వారి కోరికలను తీర్చడం కోసమని ఎంత త్వరితంగా వెళ్ళిపోతుందో అంత త్వరగా మళ్ళీ తిరిగి నీ వద్దకు వచ్చేస్తుందిట.
నా ఆస్తే ఎక్కువసేపు నిలబడదుట. తేనా అందువల్లే అస్యా అస్యా ఆమెని ఏమన్నారో తెలుసా? ఈ నింద మాత్రం నీది మీ మీదకే వస్తుందయ్యా. నీ యొక్క సౌందర్యాన్ని, ఆ లాస్యాన్ని, ఆ ఆనందాన్ని, ఆ రూపాన్ని చూస్తూ ఆవిడ మాత్రమే భక్తుల వద్ద ఉండి నీ వద్దకి వెంటనే వచ్చేస్తుందట. అందుకే ఆవిడ ఎలాంటి నింద మోస్తోందో తెలుసా పాపం. స్థైర్య ప్రేమతో, స్థైర్యంతో మాయాద్ నీ మీద ప్రేమ ఎక్కువగా ఉండటం వల్ల క్షణమైనా నిన్ను వదిలి ఉండలేని పరిస్థితి రావటం వల్ల చాపల బల చాపల్యవార్తోదభూత్ చంచలం వెంటనే వచ్చే నీ దగ్గరికి వచ్చేస్తుంట. అందుకే చంచల లక్ష్మి అని పిలవబడుతుందిట. ఆవిడని చంచల లక్ష్మి అని భరిస్తానికి కూడా ఆవిడ ఇష్టపడిపోయింది. నీ వల్లే, నీవే కారణము, ఆవిడ పాపం చంచల లక్ష్మి అని పేరు పడిపోయిందయ్యా. చూసావా ఆవిడకి ఎంత కష్టం వచ్చిందో. కష్టతే బత, అయ్యో ఆవిడకి ఎంత కష్టం వచ్చింది. ఇంత కష్టం రావడానికి కారణం నువ్వే, నీ మనోజ్ఞమైన రూపం. తద్రూపం మనోజ్ఞకం, తద్రూపం నీ యొక్క అతి మధుర మనోజ్ఞమైనటువంటి రూపమే. ఈ రూపం కారణంగా ఆవిడ నీ హృదయంలో నివసించాలి, నిన్నే తమకంగా చూస్తూ ఉండాలి, క్షణమైనా నిన్ను వదిలి ఉండలేను అనేటువంటి భావంతో ఆవిడ ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ఆవిడ భక్తుల వద్ద కూడా ఎక్కువసేపు ఉండకుండా నీ వద్దకు వచ్చేస్తుందిట. అందుకే ఆవిడ్ని చంచల లక్ష్మి అన్నారట. ఆ మాట కూడా, ఆ నింద కూడా నా తల్లి నీ కోసం వస్తుందయ్యా. చూసావా ఎంతమందిని మోసం చేస్తున్నావో అని మనోహరమైన రూపంతో నేను కూడా ఆ మహా మాయానందంలో పడిపోయానయ్యా అంటూ నారాయణ భట్టతిరి వచ్చిన పని కూడా మర్చిపోయి ఆ దేవదేవుని దివ్య రూపాన్ని చూసుకుంటూ ఉన్నాడండి. ఆ విధంగా ఆ దేవదేవుని కీర్తన చేస్తున్నాడండి. అందుకే అధరం మధురం, హసితం మధురం, నయనం మధురం అంటూ మధుర అని పెట్టింది అందుకేనేమో అసలు తెలియదు. అంతా మధురం కాబట్టి ఆ ఊరి పేరు కూడా మధురం అని పెట్టారేమో, మధుర అని పెట్టుంటారు. మధురా బృందావనాలు.
బృందావనం అంటే చాలు ఆ తులసిమాలలతో ఉన్నటువంటి తులసి దళ తులసి వృక్ష తులసి మొక్కలతో ఉన్నటువంటి ఆ బృందావనం మధురం, ఈలతోటి ఆ మధురం అయిపోయిందేమో అంతా కూడా ఆ ప్రాంతం. అందుకే మధుర బృందావనం అన్నారు. ఆయన ఎక్కడున్నా మధురమే, ఎక్కడున్నా బృందావనమే. అలాంటి మహానుభావుడు ఈ గురువాయూపురంలో నా కోసం వచ్చి నిలిచావయ్యా అని మహదానందపడిపోతూ నారాయణ భట్టతిరి ప్రార్థన చేస్తున్నాడండి. తత్తాదృక్తిరాత్మకం తమవపు సంప్రాప్య సంపన్మయీ సా దేవి పరమోత్సుకా చిరతరం నాస్తే స్వభక్త్యేషపి తేనాస్యా బత కష్టం అచ్యుత విభో తద్రూపమానోజ్ఞకం ప్రేమస్థైర్యమయాత్ చాపల బల చాపల్యవార్తోదభూత్. అంత నిందపడి కూడా ఆవిడ నీ దగ్గరే ఉంది, ఇంకా ఏం చెప్పాలయ్యా నీ గురించి మహానుభావ అంటూ పరమానంద పడిపోతూ ఆ దేవదేవుని ప్రార్థన చేస్తున్నాడండి. మనందరూ కూడా ఆ ఆనందంలో పాలు పంచుకుంటూ ముందుకు వెళదాం. వచ్చే సంచికలో మరో రెండు శ్లోకాల్లో ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడో విందాం. జై శ్రీరామ్. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి నిత నిత కను మాఖన్ చోరి గోపీ మనహారి. నిత నిత కను మాఖన్ చోరి గోపీ మనహారి. ఆవో రే గావో రే గోకుల की ప్యారీ, ఆవో రే నాచో రే గోకుల की ప్యారీ, ఆవో రే గావో రే గోవర్ధన ధారీ.
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. ఆహాహా, అసలు ఆ కృష్ణ భగవానుని తలుచుకుంటే ఉంటుంది మనస్సు తనువు ఊగిపోతూ ఉంటుంది మహానుభావులరా. అందుకే ఆ చైతన్య ప్రభు పరమానందంతో పరవశించిపోతూ అలా గానం చేస్తే వీధుల ముడి తిరిగిపోతూ ఉండేవారట. ఎంత అద్భుతం అండి. ఈరోజు మనందరూ కూడా ఆ విధంగా ఆనందాన్ని పొందుతూ మరో రెండు శ్లోకాల కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూద్దాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.